ఎన్నికల్లో ప్రజలకు ఇచ్చిన హామీలను తప్పకుండా అమలు చేస్తామని నెల్లూరు పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అన్నారు. ఆదివారం ఉలవపాడు మండలం చాకిచెర్ల పెద్దపుట్టవపాలెంలో శ్రీ సీతారామస్వామివారి కళ్యాణోత్సవంలో కందుకూరు ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావుతో కలిసి ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా గ్రామస్తులు భారీ ర్యాలీ నిర్వహించారు. అనంతరం ఆలయంలో ఎంపీ వేమిరెడ్డి ప్రత్యేక పూజలు నిర్వహించి స్వామివారి ఆశీస్సులు అందుకున్నారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన వేదికపై ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు గ్రామస్తుల నుంచి అర్జీలు స్వీకరించారు.
మీరు ఆ బ్రిడ్జిని ఖచ్చితంగా దాన్ని తీసుకొచ్చేదానికి ఖచ్చితంగా ప్రయత్నిస్తాం ఇద్దరు, ఎమ్మెల్యే గారు నన్ను. మీ అందరికీ ముందు ధన్యవాదాలు చెప్పాలి, మా ఇద్దరిని ఇంత మెజారిటీతో మీరు గెలిపించిన దానికి. ఈరోజు ఇక్కడికి వచ్చి ఈ గ్రామానికి వచ్చి రామాలయంని దర్శించుకోగలుగుతున్నాం అంటే మీ అందరి పుణ్యమే. ఈరోజు మీరు గెలిపిపోతే ఇంత దూరం వచ్చేవాళ్ళం కాదు. మీరందరూ కూడా బాధ్యులు మమ్మల్ని గెలిపించిన దానికి చాలా సంతోషం. తర్వాత ఇప్పుడే ట్రైసైకిల్స్ గురించి చెప్పారు. ఎవరైనా మా లిస్ట్ లో మిస్ అయి ఉంటే ఖచ్చితంగా మా మనిషి సార్ ఎవరిని నంబర్ విశ్వం విశ్వం ఉన్నాడు, అతనికి మీరు కాంటాక్ట్ చేసి ఎవరికన్నా ఇవ్వలేదు ఏదన్నా తప్పై ఉంటే తప్పకుండా ఇస్తాం, దాంట్లో ఏం డౌట్ ఇవ్వలేదు. పడుతుంది. ఏదైనా ఒక లైట్ వేయాలన్నా ఈరోజు డబ్బు వస్తుంది. అట్లే రోడ్లు కూడా మీరందరూ చూసుంటారు, గుంటలు ఇటువంటివన్నీ కూడా పూడుస్తూ ఈ రోజు ఇంకా ముందు కూడా ఇప్పుడే ఎమ్మెల్యే గారు చెప్తున్నారు ముప్పై లక్షలు ఇచ్చారండి ఈ గ్రామానికి రోడ్లు కూడా. సో అట్లా ప్రతిదీ కూడా ముందుకు తీసుకుపోతున్నాడు. మన అదృష్టం ఇటువంటి ముఖ్యమంత్రి మనకు ఉండడం కూడా, ఎందుకంటే ఆయన అనుభవమే ఈ రోజు మనల్ని ముందుకు తీసుకుపోతుంది. మనందరం కూడా కలిసికట్టు ఇట్లే ఏ తేడాలున్నా ముందుకు రండి, ఏ మనస్పర్ధలున్నా ముందుకు వచ్చి చెప్పి మనస్పర్ధలు లేకుండా కలిసి మొన్న ఎట్లున్నామో అదే మనం ఇరవై తొమ్మిదిలో కూడా ఇట్లే ఉండాలని కోరుకుంటున్నా. ఎందుకంటే మనస్పర్ధలు అనేది సహజం, కానీ దాన్ని తీర్చేది కూడా సులభం, తీర్చుకోవచ్చు, అది పెద్ద పని కాదు. ఓన్లీ మనకి మనం సర్దుకోవాలా, ఎవరో ఒకరు సర్దుకుంటూ ముందుకు పోవాలని కోరుకుంటూ చాలా సంతోషం. ఇదే యాప చెట్టు కింద వచ్చి ఈ రోజు ఈ గుడికి స్వామిని దర్శించుకోవడం.